హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, భగవంతుడు గొప్ప అవకాశం ఇచ్చారు. నేను ఈ ప్రాంత శాసనసభ్యుడిగా మరి సరస్వతి పుష్కరాల సందర్భంలో మొదటగా నన్ను ప్రాతినిధ్యం వహించే అవకాశం కల్పించడము పక్షాన ప్రజలందరిదైతే వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా మరొక మారు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలు నన్ను ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రధానమైన కార్యక్రమం మనం అవకాశం వచ్చే ప్రతి 12 సంవత్సరాలకి వచ్చే పుష్కరాలు 2025 మే 15వ తారీఖు నుంచి ఈ రోజు వరకు జరుగుతూ ఉన్న పుష్కరాలకు సంబంధించి నేను ఈ ప్రాంత శాసనసభ్యుడిగా మరి భగవంతుని ఆశీస్సులతో, మా నాన్నగారి ఆశీస్సులతో, ఈ ప్రాంత ప్రజలందరి ఆశీర్వాదంతో మంత్రిగా నిలబడి ఆ భగవంతుడి ఆశీస్సులు కలిగి ఈరోజు పుష్కరాల సందర్భంలో ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని నిర్వహించడానికి అవకాశం కల్పించిన భగవంతుడికి మనమందరం కూడా ఎల్లప్పుడూ రుణపడి ఉన్నామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఒక గొప్ప అవకాశం వచ్చిన సందర్భంలో సమయం తక్కువ ఉండే ఒక రకంగా శాసన మండలి ఎన్నికల సందర్భంలో వచ్చిన నియమావళి, ఆ నియమావళికి సంబంధించి ఆంక్షలు, దాని పరంగా ఇబ్బందులు అయినప్పటికీ దేవాదాయ శాఖ, అదేవిధంగా జిల్లా యంత్రాంగం ప్రధానంగా పనులు చేపట్టాలి, పనులు చేయాలని ఆకాంక్షతో ముందుకు నడిచిన జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి చేసిన ప్రయత్నం ఉన్న 2-3 నెలల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగాలని తలంపు ముందుకు పెట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు చేసిన ప్రయత్నం, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా భగవంతుడి ఆశీర్వాదం మన పక్షాన ఉంది. దిగ్విజయంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే గుండె బలం మనకు.